హాయ్ అండి, నేను మీ Raji. Welcome back to Raji Jakkulas. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి అరిసెలు. కమ్మటి అరిసెలు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఇవాల్టి వీడియోలో అయితే చూపించేస్తాను. సింపుల్గా ఈ అరిసెలు అనేది చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అయ్యామంటే మొదటిసారి చేసే వాళ్ళైనా సరే మెత్తటి అరిసెలు తయారు చేసేసుకోవచ్చు. చాలామందికి ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా పాక అనేది గట్టిగా వచ్చేసి అరిసెలు తినడానికి అస్సలు వీలుగా ఉండలేనంత ఇబ్బందిగా పడుతుంటారు కదా. మరి ఇవాళ నేను చూపించే ఈ మెథడ్లో మీరు ఫాలో అయ్యారంటే ఫస్ట్ సారి చేసినా కూడా చాలా సింపుల్గా ఈజీగా ఈ అరిసెలు కమ్మటిగా చేసేసుకోవచ్చు. మరి ఆలస్యం ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ ఈ అరిసెలు ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే బియ్యాన్ని ఇలా బాగా నానబెట్టుకోవాలన్నమాట. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు బియ్యాన్ని అయితే బాగా నానబెట్టుకోవాలి. బియ్యం ఎంత బాగా నానితే అరిసెలు అంత బాగా వచ్చేస్తాయి అనేది అసలు మర్చిపోవద్దు. ఇది గమనించుకున్నారంటే అరిసెలు అనేది చాలా టేస్టీగా వచ్చేస్తాయి. ఇలా బియ్యాన్ని బాగా నానబెట్టుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టిన బియ్యాన్నే మీకు చూపిస్తున్నాను. మరి మెయిన్ పాయింట్, అరిసెలు చేసుకోవడానికి ఖచ్చితంగా రేషన్ బియ్యమే నానబెట్టుకోవాలి. మనం వాడే సోనా మసూరి బియ్యం కానీ జీలకర్ర బియ్యాన్ని కానీ నానబెట్టుకోకూడదు. రేషన్ బియ్యం అయితేనే అరిసెలకు చాలా టేస్టీగా ఉంటుంది అనేది కూడా గుర్తుపెట్టుకోండి. మనము రేషన్లో దొరికే బియ్యాన్ని ఒకటిన్నర కేజీ వరకు అయితే ఇలా నేను బాగా నానబెట్టేసుకున్నాను. మనం ఒక కేజీ పిండికి అరిసెలు చేసుకోవాలనుకున్నప్పుడు కేజీన్నర బియ్యాన్ని అయితే కంపల్సరీగా నానబెట్టుకోవాలి. ఎందుకంటే పాకం పట్టిన తర్వాత పిండి అటు ఇటుగా అవ్వచ్చు కదా, అందుకోసం ఒక హాఫ్ కేజీ పిండి బియ్యం ఎక్కువగానే ఉండేలాగా చూసేసుకోవాలన్నమాట. ఇలా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని మనము చిల్లుల గిన్నెలో వేసేసుకొని బాగా వడవార్చుకోవాలన్నమాట. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని కంప్లీట్గా వడకట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ అనేది తీసేసుకొని బియ్యాన్ని అయితే దానిపైన వేసి కొద్దిగా తడి ఆరిపోయే వరకు ఆరబెట్టేసుకోవాలి. మరీ కంప్లీట్గా ఆరనివ్వకూడదండి. అసలు అలా ఆరనిచ్చారంటే బియ్యం పిండి అనేది పొడి బారిపోతుంది. అరిసెలు అనేది అస్సలు మనం చేసేటప్పుడు సరిగ్గా రాకుండా విరిగిపోతాయి. నూనెలో వేయంగానే విరిగిపోతాయి అన్నమాట, పిండి పొడిగా ఉందంటే. కాబట్టి బియ్యం కొద్దిగా తడి తడిగా ఉన్నప్పుడే మనము మిక్సీ అనేది పట్టేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆరబెట్టేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మిక్సర్ జార్లో వేసుకుంటూ మనం మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు, లేదంటే అన్నిటినీ ఒకేసారి మనము మిల్లుకైనా పట్టేసుకోవచ్చు. పిండిని ఇలా మనము మిల్లుకు పట్టించుకున్న తర్వాత ఆలస్యం అనేది అస్సలు చేయకూడదండి. ఇంటికి తెచ్చుకున్న వెంటనే మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా పిండి ఎంత తడి తడిగా ఉందో. ఇలా తెచ్చుకున్న వెంటనే మనము పాకం అనేది పట్టేసుకోవాలన్నమాట. మనము మిల్లుకు పట్టించాం కదా చాలా మెత్తగా ఉంటుందని అలాగే పాకం అనేది అసలు పట్టుకోకూడదు. ఖచ్చితంగా ఇలా పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటేనే మనకు మెత్తటి అరిసెలు అనేది వచ్చేస్తాయి. చూడండి ఎంత రవ్వ ఉందో గమనిస్తున్నారా? మనము ఇలా పూర్తిగా జల్లించుకోవాలన్నమాట. ఇలా మెత్తటి పిండిని అయితే తయారు చేసేసుకోవాలి. అంత పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత పిండిని అలా గాలికి వదిలేయకోకుండా ఒక ప్లేట్లో పెట్టి ఇలా చేతితో బాగా అదిమేసుకోవాలి. ఇలా అదుముకోవడం వల్ల తేమ అనేది ఆరిపోకుండా తడి తడిగా ఉంటుంది పిండి. ఇలా బాగా అదుముకొని ఒక పక్కనైతే ఉంచేసుకోవాలి. అరిసెల కోసం పిండిని ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత వెంటనే మనం పాకం కోసం బెల్లాన్ని కూడా దంచేసుకోవాలి. మీరు ఏ రకం బెల్లం తీసుకున్నా పర్వాలేదండి, ముద్ద బెల్లం కానీ ఉంట బెల్లం కానీ ఏ రకం బెల్లం తీసుకున్నా పర్వాలేదు. సన్నగా తురుముకోవడమో ఇలా దంచుకోవడమో చేసేసుకోవాలి. కొలతల ప్రకారము కేజీన్నర బియ్యం తీసుకున్నాను కాబట్టి నాకు కరెక్ట్గా కేజీ పావు బెల్లం అయితే సరిపోయింది. ఒకవేళ కేజీ పిండికి చేసుకోవాలనుకున్నప్పుడు ముక్కాలు కేజీ బెల్లం తీసుకున్నారంటే సరిపోతుంది. అంతకంటే కొద్దిగా ఎక్కువైనా కూడా పాకం అనేది జోరుగా అయిపోయి పిండి తడిపిన తర్వాత పాయసం లాగా తయారైపోతుంది అనమాట. మరి ఇప్పుడు పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. మరి ఇప్పుడు పాకం పట్టుకోవడం కోసం ఇలా ఒక సిల్వర్ గిన్నె అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత దంచుకున్నటువంటి బెల్లాన్ని కూడా అంతా ఒకసేసరి వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇంత టీ గ్లాస్ నీళ్ళు వేసుకున్నామంటే సరిపోతుందండి. అంతకు మించి నీళ్ళు ఎక్కువగా వేసుకున్నారంటే పాకం అనేది నీళ్ళ నీళ్ళగా తయారైపోతుంది, అస్సలు కుదరదు, గుర్తుంచుకొని. అంత కొద్దిగా మటుకు నీళ్ళు అయితే వేసేసుకొని ఇలా గరిటె పెట్టి తిప్పుకుంటూ బాగా కలిపేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టకూడదు, సిమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బెల్లం అంతా బాగా కరిగిపోయే వరకు ఇలా కరిగించేసుకోవాలి. ఒక్కసారి ఇలా కరిగిపోయిన తర్వాత దీంట్లో నలకలు ఏమైనా ఉన్నాయో లేదో ఇలా మనం ఒడగట్టి చెక్ చేసుకోవాలన్నమాట. ఏమాత్రం ఉంటలు అనేది లేకోకుండా బెల్లం ఇలా కంప్లీట్గా కరిగిపోయే టైంలో నురగగా ఫామ్ అవుతుంది. ఇలా అంతా కరిగిపోయిన తర్వాత మనం ఇలా వడవార్చుకోవాలి. జాలరి పెట్టేసుకొని అంతా ఒకసారి వడకట్టుకున్నామంటే దాంట్లో ఉన్న నలకలు అనేటివి సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మరి అదే కడాయిలోనే మనము వడగట్టుకున్నటువంటి పాకాన్ని వేసి మరొక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ పాకం అనేది పట్టేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి గరిటెతో కంటిన్యూస్గా కలుపుకుంటూ పాకాన్ని అనేది పట్టుకోవాల్సి ఉంటుంది. ఏ మాత్రం కలపడం బంద్ చేశారంటే అడుగు పట్టేస్తుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ మాత్రమే పాకాన్ని పట్టుకోవాలి. మనకు పాకం తయారైంది అనే టైంలో కాస్త చిక్కగా తయారవుతుందనమాట. నురుగు అనేది కూడా చాలా ఎక్కువగా అవుతుంది. మనము టెస్టింగ్ కోసం ఇలా కాస్త వాటర్లో పాకం వేసి చూసామంటే ఇలా ఏ వేలతో పట్టుకున్నామంటే ఇలా ముద్దగా తయారవ్వాలి. మరి గట్టిగాను ఉండకూడదు, మరి లేతగాను ఉండకూడదు. చేతికి ఇలా కొద్దిగా జెల్లీ టైప్లో తయారైందంటే పాకం అనేది కరెక్ట్గా ఉన్నట్లే. ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా పాకం తయారైపోయిన తర్వాత స్టవ్ అనేది కంపల్సరీగా ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికే పాకం అనేది ఇంకాస్త చిక్కబడుతుంది అనమాట. ఈ టైంలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా రెడీగా పెట్టుకున్నటువంటి తడిపిండిని ఇందులో వేసేసుకోవాలి. కొద్ది అంతా ఒకసారి వేసేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అనేది బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒకరు పిండి వేస్తూ ఒకరు కలుపుతూ ఉంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఒక్కరే వేసుకుంటూ కలుపుకున్నారంటే ఉండలు అనేది సరిగ్గా కలిసిపోకుండా అక్కడక్కడ పిండి ఉండలు అనేటివి మిగిలిపోతాయి. కాబట్టి ఒకరు హెల్ప్ తీసుకొని ఇలా ఒకరు పిండి వేస్తూ ఉంటే ఒకరు కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే నీట్గా ఇలా పాకం అనేది పిండిలో కలిసిపోతుంది. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. చాలామంది అరిసెలు కాల్చే టైంలో నూలు అనేది అద్దుతుంటారు. అలా అద్దితే ఆయిల్లో వేయించే టైంలో నూలు అనేవి విడిపోతుంటాయి కాబట్టి ఇలా మనం పిండి కలిపేసిన తర్వాత ఈ టైంలోనే కొద్దిగా నువ్వులను కూడా వేసేసుకొని అంతా కలుపుకున్నామంటే
అరిసెలు వేయించే టైంలో నూలు అనేది విడిపోకుండా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా అరిసెల పాకం అయితే పట్టుకోవాల్సి ఉంటుంది. చివరిగా మరొక రెండు టేబుల్ స్పూన్ల నేతిని కూడా దీనిపైన వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన పైన లేయర్ అనేది గట్టిగా తయారవ్వకోకుండా సాఫ్ట్ టెక్స్చర్తో ఉంటుంది. ఇలా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా నెయ్యిని కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు అలా వదిలేసుకోవాలన్నమాట.
ఇంతేనండి, అరిసెల పాకు పట్టుకోవడం చాలా ఈజీ కదా. ఈ విధంగా మనము పాకు తయారు చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అరిసెలు తయారు చేసేసుకోవచ్చు. మనము చేతితో ఇలా పిండి ముద్దను తీసుకొని అదిమి చూసామంటే ఇలా ఉంటగా తయారవ్వాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉందంటే మనము అరిసెలు చేసుకోవడానికి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కావాల్సినంత పిండిని ఇలా పక్కకైతే తీసేసుకొని పిండిని ఇలా బాగా వత్తేసుకుంటూ కొద్ది కొద్దిగా నేతిని అనుకుంటూ మనము అరిసెలను అనేది వత్తేసుకోవాలి. కొద్దిగా అరిచేతి వెడల్పుగా, మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా పిండి ముద్దను అనేది ఇలా వత్తేసుకోవాలన్నమాట. అరిసెలు ఒక్కొక్కటిగా కాకుండా ఒకటేసారి కావాల్సినన్ని అయితే ఒత్తేసుకోవాలి. ఇలా వత్తుకున్నటువంటి అరిసెలను పక్కనైతే పెట్టేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేడి చేసేసుకోవాలి. వత్తుకున్నటువంటి అరిసెలను ఒకదాని తర్వాత ఒకటైతే వేయించుకోవాల్సి ఉంటుంది. మీకు అలవాటు ఉన్నట్లయితే ఒకటేసారి రెండు కూడా వేయించేసుకోవచ్చు. కొత్తగా చేసేవాళ్ళు ఒక్కొక్కటిగా వేయించుకున్నారంటే అరిసెలు అనేటివి చాలా నీట్గా వేయించేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా అరిసెలు అనేటివి తయారు చేసేసుకోవచ్చు. మరి ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేసామంటే కొత్తగా చేసేవాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది లేకోకుండా అరిసెలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరీ ముదురు రంగు వచ్చే వరకు వేయించుకోకుండా కొద్దిగా ఇలా లైట్ కలర్లో వచ్చే వరకు వేయించుకున్నామంటే తర్వాత వేడికే కొద్దిగా డార్క్ అయిపోతాయి కాబట్టి ఇలా వేయించేసుకోవాలన్నమాట. వేయించుకున్న ప్రతి అరిసెను ఇలా చిల్లుల గంటలో కానీ లేకుంటే అరిసెలు వత్తే పలక మీద పెట్టి కానీ వత్తేసుకోవాలి. దాంట్లో ఉన్నటువంటి ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం బయటికి వత్తేసుకున్నామంటే అరిసెలు అనేటివి చాలా బాగుంటాయి. వేయించుకున్న ప్రతి అరిసెను కంపల్సరీగా ఇలా వత్తుకోవాలి. అప్పుడే ఆయిల్ అనేది ఉండకోకుండా అరిసెలు చాలా బాగుంటాయి అన్నమాట. లేకపోతే తినేటప్పుడు గొంతులో నసగా తయారవుతుంది. ఇలా అన్నిటిని వేయించుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే సాయంత్రం పూట స్నాక్స్గా చాలా ఉపయోగపడతాయి. మరి ఇవాళ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరెన్నో రెసిపీస్ మీకు కావాలనుకుంటే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.